ద్రోహి అని మీరు పవి- ప్రవీణ్ పగడాల గారిని ఎలా అంటారు?
నీకు నేను ఇదే అంటున్నా, బ్రిటిష్ వాడు నీకు ఆత్మీయ తల్లిదండ్రులు అవుతాడా?
ఉమ్. ఎలా అవుతాడు?
కానీ దోచిచ్చింది మీరు.
ప్రవీణ్ పగడాల గారు బ్రిటిష్ వాళ్ళు దుర్మార్గులను ఒప్పుకున్నారు. సో చాలా సంతోషం.
వాళ్ళకు మాకు చుట్టరికం లేదా?
బ్రిటిష్ వాళ్ళు మాకు ఆత్మీయ బంధువులు.
బ్రిటిష్ వాళ్ళు నూటికి నూరు శాతం దోచుకుపోయారు.
హ్మ్.
వాళ్ళని వాళ్ళ వాళ్ళ మీద పేరు పెడితే ఎట్లా? వాళ్ళు దోపుడుగాళ్లే, నేను ఒప్పుకుంటున్నాను. వాళ్లకు తొత్తులుగా మారింది మీరు. బ్రిటిష్ వాళ్ళ తొత్తులుగా మీరు పనిచేసింది మీరు. గత సంవత్సరం రోజులుగా చెప్తున్నాం, కానీ కావాలనే మీరు వినలేదేమో నా అభిప్రాయం. జస్ట్ ఆన్ ఎ సైడ్ టిక్లర్. శాస్త్రం, మా ఇంట్లో అరటిగలలు పండితే నీవి, మా ఇంట్లో కూతురు పుడితే నీకు, మా ఇంట్లో వంకాయలు పండితే నీకు. మా దగ్గర నుంచి బ్రిటిష్ వాడు ఎక్కడ కొల్లగొట్టాడు?
హ్మ్.
ఎలా కొల్లగొడతాడు?
అసలు వాడు మా ఇంటికే రాలేదు.
మా ఇంటికే రాడు, మీ దగ్గర ఆగిపోయాడు కదా.
మా ఊళ్ళో ఉన్నది మీరు.
కొల్లగొట్టించి ఇచ్చింది మీరు.
హ్మ్.
వాళ్ళని వాళ్ళ వాళ్ళ మీద పేరు పెడితే ఎట్లా? వాళ్ళు దోపుడుగాళ్లే, నేను ఒప్పుకుంటున్నాను. బ్రిటిష్ వాళ్ళు నూటికి నూరు శాతం దోచుకుపోయారు, కానీ దోచిచ్చింది మీరు. ఇరవై ఐదు శాతాన్ని రెండు శాతానికి తీసుకొచ్చి ఇచ్చింది మీరు. మీ ఆస్తులు కాపాడుకోవడం కోసం, మీ అధికారం అధికార దాహాన్ని కాపాడుకోవడం కోసం వాళ్లకు తొత్తులుగా మారింది మీరు. బ్రిటిష్ వాళ్ళ తొత్తులుగా మీరు పనిచేసింది మీరు. కాబట్టి డెవలప్మెంట్ లేదు కాబట్టే డెవలప్మెంట్ అనేది మతానికి ముడిపెట్టకూడదు అని భాస్కర్ రాజు గారు చెప్పారేమో అన్నది నా అభిప్రాయం. మరి పెట్రోల్ ఇచ్చి ఎప్పుడు ఎక్కడ ఎలా దహిస్తారో చెప్తే నేను కూడా వస్తాను.
ఓకే భాస్కర్ రాజు గారు, మీరు స్పందించిన తర్వాత సార్కి ఇస్తాను.
సో ఒకటి ప్రవీణ్ పగడాల గారు బ్రిటిష్ వాళ్ళు దుర్మార్గులను ఒప్పుకున్నారు. సో చాలా సంతోషం.
వాళ్ళకు మాకు చుట్టరికం లేదని చెప్తున్నాడు.
అదే అదే. సో నా చిన్న క్వశ్చన్ ఏంటంటే,
అయితే గత గత సంవత్సరం రోజులుగా చెప్తున్నాం, కానీ కావాలనే మీరు వినలేదేమో నా అభిప్రాయం. జస్ట్ ఆన్ ఎ సైడ్ టిక్లర్.
రైట్
బిబ్బు గారు కూడా అన్నారు పోయిన ప్రోగ్రాంలో, ఇంకెన్నిసార్లు చెప్పాలి మీకు?
ఆ, వాళ్ళు దుర్మార్గులు మనల్ని దోచుకెళ్లారని ఒప్పుకున్నారు, సంతోషం.
నూటికి నూరు శాతం సార్.
ఎందుకంటే చాలా మంది క్రైస్తవులు ఈ మాటను ఒప్పుకోవట్లేదు. బ్రిటిష్ వాళ్ళు మాకు ఆత్మీయ బంధువులు అని మాకేదో బాగా చేశారు అని చాలా విషయాలు చెప్తున్నారు.
కాదండి, ఒక మాట లేదండి. ఇప్పుడు నీరవ్ మోడీని కానీ నీరవ్ మోడీని కానీ.
బ్రిటిష్ వాళ్ళు మా తల్లిదండ్రులు అంటున్నాడు.
ఎగ్జాక్ట్లీ. బ్రిటిష్ వాళ్ళు నా ఆత్మీయ తల్లిదండ్రులు అన్నటువంటి దేశద్రోహి చస్తే మేమెందుకు సానుభూతి తెలియజేయాలి అంటున్నారు.
సార్ నీకు బ్రిటిష్ వాడు నీకు నీకు శత్రువు అవుతాడా, నీకు ఆత్మీయ తల్లిదండ్రులు అవుతాడా?
దేశ ఉమ్, నా దేశాన్ని ఎవరు ఆక్రమించుకోవడానికి ప్రయత్నం చేసిన వాళ్ళు ఎవరైనా సరే ఉమ్,
శత్రువు అవుతాడు కదా నీకు. మన వాడికి ఆత్మీయ తల్లిదండ్రులు ఏంటంటే వాడికి వాడు పాకిస్తాన్లో పుట్టిండా, లేదా పాకిస్తాన్లో పెరుగుతున్నాడా, అమెరికాలో పుట్టిండా, అమెరికాలో పెరుగుతున్నాడా?
ఉమ్, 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 ఉమ్,
భారతదేశంలో తింటూ భారతదేశంలో పెరుగుతూ బ్రిటిష్ వాడు నా ఆత్మీయ తల్లిదండ్రులు అంటే ఏందన్నట్టు?
ఉమ్, ఉమ్,
అంటే ఈ దేశానికి ఒక శత్రువు నీకు ఆత్మీయ తల్లిదండ్రులు అన్నప్పుడు వాడి దేశద్రోహిగా అవునా కాదా?
ఉమ్.
అలాంటి ఒక దేశద్రోహి.
అంటే దేశ